జిందాబాద్ జిందాబాద్. రైతులకు విరివిగా యూరియా వెంటనే, రైతులకు విరివిగా నష్టపోయిన రైతులకు నష్టపోయిన నష్టపరిహారం వెంటనే, పంట నష్టపోయిన రైతులకు నష్టపరిహారం వెంటనే. భారత కమ్యూనిస్ట్ పార్టీ. వర్షాలకు దెబ్బతిన్న రోడ్లు కల్వర్ట్లను వెంటనే, వర్షాలకు నష్టపోయిన రోడ్లు కల్వర్ట్లను వెంటనే, రోడ్లు కల్వర్ట్ల వెంటనే వెంటనే. భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ సిపిఐ జిందాబాద్ జిందాబాద్.
వెంటనే రైతాంగానికి తాగునీరు అందించాల్సినటువంటి బాధ్యత అవసరం ఇవాళ పాలకుల మీద ఉన్నది. అట్లనే ఇటీవల పోలీస్ కాపలా ఉండాల్సినటువంటి దుస్థితి ఇవాళ ఈ జిల్లాలో ఏర్పడ్డది. అట్లాగే యాదాద్రి భువనగిరి జిల్లా నుండి జనగాం జిల్లాకు వెళ్లాలంటే ఆలేరు దగ్గర కూడా అక్కడ ఉండబడినటువంటి వాగు దగ్గర పోలీస్ కాపలా ఉండి రాకపోకలు నిలిపేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఇప్పటికిప్పుడు ఈ లేవ లో లెవెల్ బ్రిడ్జీలు కాలే, గత కాలం నుంచి కూడా ఈ లో లెవెల్ బ్రిడ్జీలతోటి వర్షాలు పడ్డప్పుడు అనేక మంది ఇబ్బందులు పడుతున్నారు, అనేక ప్రాణాలు పోతున్నాయి. అయినా కూడా నిమ్మకు నీరెత్తినట్టుగా చీమ కుట్టినట్టుగా ఈ ప్రభుత్వాలు వ్యవహరిస్తా ఉన్నాయి. అందుకే ఆ లో లెవెల్ బ్రిడ్జీలని హై లెవెల్ బ్రిడ్జీలుగా మార్చుకోవాల్సినటువంటి అవసరం ఈ ప్రభుత్వం మీద ఉంది. అనేక చిన్న చిన్న వాగులు ఉన్నాయి. బొమ్మ బొమ్మల రామారం మండలంలో ముక్కాంకు సంబంధించి, బస్వాపురానికి సంబంధించి ఉసిర్ల వాగు, మూటకొండూరుకు సంబంధించి అనేక వాగులు ఇవాళ గ్రామాలకు రాకపోకలకు ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి ఈ లోవల్ లో లెవెల్ బ్రిడ్జీలతో ఉన్నది. కాబట్టి వెంటనే వాటిని హై లెవెల్ బ్రిడ్జీలుగా మనం మార్చుకోవడానికి, రూపొందించుకోవడానికి, నిర్మించుకోవడానికి అవసరం ఉన్నది. పాలకులు ఆ హై లెవెల్ బ్రిడ్జీల మీద కేంద్రీకరించవలసినటువంటి అవసరం ఉన్నది. కామ్రేడ్స్, ఇవాళ ఈ భువనగిరి మున్సిపాలిటీ అయినప్పటికీ, జిల్లా అయినప్పటికీ సంపూర్ణమైనటువంటి అభివృద్ధి జరగక అనేక రకాలుగా ఇబ్బందులు పడతా ఉన్నారు. వందల ఎకరాల ప్రభుత్వ భూములున్న ఈ భువనగిరి ప్రాంతంలో వందల ఎకరాల భూములు వేల మంది కుటుంబాలకు ఇండ్లు కట్టించాల్సినటువంటి అవసరం ఉంది. గత సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి భారత కమ్యూనిస్టు పార్టీ ఈ మండలంలో, ఈ జిల్లాలో అనేక ఉద్యమాలు నిర్వహిస్తుంటే ఇవాళ ఏ ఒక్కరికి కూడా ఇల్లు ఇచ్చిన పాపాన, ఇంటి స్థలం ఇచ్చిన పాపాన పోలేదు ఈ ప్రభుత్వాలు. ఎన్నికల ముందు అనేక వాగ్దానాలు చేస్తున్నారు తప్ప ఎన్నికలు అయిపోయి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి మౌలిక సమస్యలు, కనీసం ఉండటానికి ఇల్లు నిర్మించలేనటువంటి నిస్సహాయ స్థితిలో, దుర్ దుస్థితిలో, దుర్భరమైనటువంటి దుస్థితిలో ఈ ప్రభుత్వాలు పాలన కొనసాగిస్తున్నాయి. కాబట్టి వెంటనే ఈ జిల్లాలో ఉండబడినటువంటి ప్రభుత్వ భూములను గుర్తించి, అర్హులైనటువంటి ఇల్లు లేనటువంటి పేదల్ని గుర్తించి వారికి ఇండ్లు ఇచ్చే వరకు యాదాద్రి భువనగిరి జిల్లా కమ్యూనిస్టు పార్టీ ఊకునే పరిస్థితి లేదు. అనేక రూపాలలో ఉద్యమాలు ఆ గ్రామాలలో ఉండబడినటువంటి అమాయక ప్రజల్ని రాజకీయంగా చైతన్యం చేసి ఇండ్లు నిర్మించేంత వరకు కూడా ఉద్యమాలు ఉద్యమంగా కొనసాగిస్తుందని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున తెలియజేస్తా ఉన్నాం. ఇది అంతిమ పోరాటం కాదు, ఇది ఆరంభ పోరాటమే. ఇల్లు ఇచ్చేంత వరకు అవసరం అనుకుంటే ప్రజాప్రతినిధులను, స్థానిక శాసనసభ్యుల్ని, స్థానిక పార్లమెంటు సభ్యుల్ని ముట్టడిస్తామని చెప్పని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా వాటిని గుర్తించి ప్రభుత్వ అధికారులు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి ఆ పేదల్ని గుర్తించి వాళ్ళకి ఇల్లు ఇప్పించాల్సినటువంటి అవసరం ప్రభుత్వ అధికారుల మీద, ప్రజాప్రతినిధుల మీద ఉన్నది. కాబట్టి భారత కమ్యూనిస్టు పార్టీ ఆందోళనకు దిగక ముందు వారిని గుర్తించి ఇల్లు ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ రైతు పండించుకోవడానికి అనేక రకాలుగా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఇవాళ ప్రతి గ్రామంలో ప్రతి రైతుకు కోతుల బెడద ఎంత ఉందో మీ అందరికీ తెలుసు. ఇళ్లలోకి వచ్చి కూడా మరి ఎన్నో రకాలుగా నష్టపరుస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. రైతులని ఇబ్బంది పెడుతున్నటువంటి, ప్రయాణికులని ప్రాణాలు తీస్తున్నటువంటి కోతులను నివారించడంలో కూడా ఈ ప్రభుత్వాలు ఘోరంగా విఫలమవుతున్నాయి. అయినా కూడా ఎంతో కొంత కష్టపడి ఎంతో కొంత పంట తీసి పంట తీసుకుంటే ఆ పంట గిట్టుబాటు ధర లేక, లాభసాటి ధర లేక అనేక మంది వాళ్ళ రైతాంగం వ్యవసాయం చేసే వాళ్ళు అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి వాళ్ళ మనం చూస్తూ ఉన్నాం. ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో రైతాంగాన్ని కాపాడలేక, అదే రకంగా మరి వాళ్ళ పంట పండించుకోవటానికి కావలసినన్ని ఎరువులు, క్రిమిసంహారక మందులు, నాణ్యమైనటువంటి విత్తనాలు అందించడంలో కూడా ఈ ప్రభుత్వాలు ఘోరంగా విఫలం చెందుతున్నాయి. అందుకనే వెంటనే కేంద్ర ప్రభుత్వం మరి రాష్ట్ర ప్రభుత్వం రెండు మాట్లాడుకొని వీళ్ళిద్దరు సమన్వయం చేసుకుని ఈ రాష్ట్రానికి కావాల్సినంత యూరియా, ఈ జిల్లాకు కావాల్సినంత యూరియా సరఫరా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ మనం ఏ షాప్ దగ్గర చూసినా ఈ రాత్రికి యూరియా వస్తుందంటే పొద్దుమూకి నుంచే రైతులు లైన్ కట్టుకోవాల్సినటువంటి పరిస్థితి. అయినా యూరియా దొరకకపోతే నిలబడి నిలబడి మూర్చపోయి పడిపోయి చనిపోయినటువంటి పరిస్థితులు కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన అని తీసుకొచ్చి ప్రజల ప్రాణాలు తీయటమా, ప్రజల్ని కాపాడటమా ప్రభుత్వమే నిర్ణయించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. భారత కమ్యూనిస్టు పార్టీగా ప్రజల పక్షాన నిలబడి సంపూర్ణంగా వాళ్ళకు సహాయ సహకారాలు అందించడానికి, వాళ్ళ సమస్యలు తీర్చడానికి ఎర్రజెండా ముందుండి పోరాటం చేస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదే రకంగా యూరియాను కూడా సరఫరా మరి తప్పకుండా కావలసిన రైతులకు కావలసినంత యూరియా సరఫరా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ భువనగిరి పట్టణంలో మున్సిపాలిటీ అయినప్పటికీ అనేక వార్డులలో అనేక సమస్యలు ఉన్నాయి. భారత కమ్యూనిస్టు పార్టీ ఎప్పటికప్పుడు అధికారుల దృష్టికి తీసుకొస్తుంది. పద్ధతుల ద్వారా సమరశీలమైన ఉద్యమాలు నిర్వహించడానికి మీ అందరి సహకారం కోరుతుంది. గ్రామ శాఖలలో కమ్యూనిస్టు పార్టీని, దాని ప్రజా సంఘాలను నిర్మాణయుతంగా ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి గ్రామ శాఖలు కీలకంగా పనిచేసి ప్రజల మధ్యన ఉండి ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వాటి పరిష్కారం కోసం గ్రామ శాఖలు, మండల శాఖలు, జిల్లా కమిటీలు అన్ని సమన్వయంతో, సమిష్టి కృషితో ఆ సమస్యల పరిష్కారం కోసం మనం ముందుందామని చెప్పేసి మీ అందరితో మనవి చేస్తూ యాదాద్రి భువనగిరి జిల్లాలో మీరు నిర్వహిస్తున్నటువంటి ధర్నాకు కృతజ్ఞతలు తెలియజేస్తూ నేను ముగిస్తాను.
వదిలే భారత కమ్యూనిస్ట్ పార్టీ.